ప్రపంచం వైజ్ఞానికంగా ఎంతో అభివృద్ధి చెందుతుంటే మన దేశం మాత్రం నేటికీ మూఢ విశ్వాసాల విషవలయంలో కొట్టుమిట్టాడుతోంది. వ్యాధుల నివారణకు తాయెత్తులు కట్టించుకోవడం, దెయ్యం భూతం పిశాచాలున్నాయని భావించి భూత వైద్యం చేయించుకోవడం, శకునాలు సకినాలను నమ్మడం, మంత్రతంత్ర విద్యలుగా భావించే చేతబడి, బాణామతి, చిల్లంగి వంటివి చేస్తారని నమ్మడం, చెడు కన్ను పడిందని అంటే దృష్టి తగిలిందని నమ్మడం, గ్రహస్థితి బాగోపోతే గృహస్థితి బాగుండదని భావించడం, జ్యోతిషాన్ని హస్త సాముద్రికాలని విశ్వసించడం, ఒక పథకం ప్రకారం పట్టుదలతో కృషి సల్పకుండా అదృష్టాన్ని నమ్ముకోవడం, సాధువులను సన్యాసులను ఆశ్రయించి తమ బాధలు కష్టాలు తీర్చుమని వేడుకోవడం, దేవుడి పేరుతో జోగిని, బసివి, మాతంగి వంటి ప్రచ్ఛన్న వ్యభిచారం జరపడం, వివిధ మతాలకు సంబంధించిన దురాచారాలు, ఇలా ఇంకెన్నెన్నో మూఢనమ్మకాలు భారతీయ సమాజంలో విస్తరించి ఉన్నాయి. ఈ దురాచారాలు గ్రామీణుల్లోనూ నిరక్షరాస్యుల్లోనే కాదు, పట్టణాల్లోనూ చదువుకున్నోళ్ళలోనూ ఉండడం విశేషం. వీటిని రూపుమాపాలంటే సరి అయిన చదువు ద్వారా శాస్త్రీయ దృక్పథాన్ని అంటే సైంటిఫిక్ టెంపర్ని కలిగించడమే మార్గం. శాస్త్రీయ దృక్పథం పెంపొందించడం వల్ల శాస్త్రీయ ఆలోచనలు వస్తాయి, శాస్త్రీయ అభివృద్ధి జరుగుతుంది, మూఢనమ్మకాలు, మతపరమైన కులపరమైన దురభిమానం దూరమవుతుంది. అన్ని రకాల నకిలీ శాస్త్రాలను దూరం చేసేది శాస్త్రీయ దృక్పథమే. శాస్త్రీయ దృక్పథాన్ని, హేతువాదాన్ని ప్రచారం చేసి మూఢ విశ్వాసాలకు, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడి ఉద్యమం నడిపిన డాక్టర్ నరేంద్ర దభోల్కర్ మహాశయుని మనం ఈ సందర్భంగా స్మరించుకోవాలి. సామాజిక కార్యకర్త, రచయిత, హేతువాది, వైద్యుడు అయిన నరేంద్ర దభోల్కర్ 1945వ సంవత్సరం నవంబర్ 1వ తారీఖున మహారాష్ట్రలోని సతారాలో అచ్యుత్ తారాబాయి దంపతులకు 10వ సంతానంగా జన్మించాడు. ఎంబీబీఎస్ పట్టా పొందిన దభోల్కర్ 12 సంవత్సరాల పాటు వైద్యునిగా పనిచేసి తర్వాత 1980లో సామాజిక కార్యకర్తగా మారాడు. 1989లో మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన సమితి అంటే మూఢనమ్మకాల నిర్మూలన కమిటీని స్థాపించి అంధవిశ్వాసాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపాడు. మాంత్రిక తాంత్రిక క్షుద్ర విద్యలకు వ్యతిరేకంగా పనిచేశాడు. దేశంలో పవిత్ర మానవులుగా, గాడ్మెన్లుగా ప్రసిద్ధి చెందిన సాధువులను, వారి లీలలను, మాంత్రిక శక్తులను ఖండించాడు. 1990-2010 మధ్యకాలంలో దభోల్కర్ దళితుల సమానత్వం కోసం అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడాడు. అంధవిశ్వాసాల నిర్మూలన గురించి పుస్తకాలు వ్రాశాడు. దాదాపు 3000 పైగా సభల్లో శాస్త్రీయ దృక్పథాన్ని గురించి ప్రసంగాలు చేశాడు.
2010 సంవత్సరంలో దబోల్కర్ అనేక పర్యాయాలు మహారాష్ట్రలో అంధవిశ్వాసాల వ్యతిరేక బిల్లు తేవడానికి ప్రయత్నాలు చేశాడు కానీ సఫలం కాలేదు. అయితే ఈయన ఆధ్వర్యంలో జాదూటోనా వ్యతిరేక బిల్లు అంటే మూఢనమ్మకాల నిరోధక మరియు blackmazic బిల్లు ముసాయిదా తయారైంది. ఈ బిల్లును హిందూ తీవ్రవాద సంస్థలు, హిందూ ఛాందసవాదులు తీవ్రంగా వ్యతిరేకించడమేగాక ఈయనను మత వ్యతిరేకిగా అభివర్ణించారు. ఈ బిల్లులో ఒక్క పదమైన దేవుడు లేదా మతం అనే వాటికి వ్యతిరేకంగా లేదు. కేవలం అంధవిశ్వాసాలు, ద్రోహపూరిత ఆచారాల గురించి మాత్రమే ఉంది అని దబోల్కర్ సమాధానం. ఆయన దేవుడికి వ్యతిరేకం కాదు, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాడు. దబోల్కర్ మూఢనమ్మకాలను నమ్మలేదు కానీ పని అనేది ఆరాధన, వర్క్ is worship అని నమ్మాడు. దబోల్కర్ అనేక అవమానాలు భరించాడు, హత్య బెదిరింపులు ఎదుర్కొన్నాడు, పోలీసు భద్రత తీసుకోమంటే నిరాకరించాడు. నేను నా దేశంలో నా ప్రజల మధ్య పోలీసు భద్రత తీసుకుంటే ఇందులో నాలో ఏదో దోషమున్నట్లు అని పోలీసు భద్రతను నిరాకరించిన ధైర్యశాలి దబోల్కర్. అయితే 2013 సంవత్సరం ఆగస్టు 20 తేదీన దుండగుల కాల్పులకు బలి అయి హత్యగావించబడ్డాడు దబోల్కర్. దబోల్కర్ హత్య జరిగిన మర్నాడు మహారాష్ట్ర క్యాబినెట్ జాదూటోనా వ్యతిరేక బిల్లును ఆర్డినెన్స్ ద్వారా పాస్ చేసింది. ఆయన చేసిన సామాజిక సేవకు గాను మరణానంతరం భారత ప్రభుత్వం పద్మశ్రీ ప్రదానం చేసింది. సమాజంలో మూఢనమ్మకాలు అంతరించి శాస్త్రీయ దృష్టి పెంపొందించాలని కృషి చేస్తూ ఆ ప్రయత్నంలోనే అసువులు బాశాడు హేతువాద క్రూసేడర్ ఆయన Dabholkar. Is the real champion of scientificTemper. హేతుబద్ధ కార్యకారణ అన్వేషణే మానవాళి చరిత్రకు అద్భుతమైన మలుపు. ప్రగతికి మూలం ప్రశ్న. He who never questions never learns అంటారు. అందుకే ఆస్క్ why questions, ఎందుకు అని ప్రశ్నించాలి. శాస్త్రీయ దృక్పథం అంటే ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించడమే. ఏ మేరకు సాక్ష్యాధారాలున్నాయో ఆ మేరకు నమ్మడం, అశాస్త్రీయ నమ్మకాలను వదిలి నిజాల వైపు పయనించడం. కాబట్టి పిల్లల్లో చిన్నప్పటి నుంచే శాస్త్రీయ దృక్పథాన్ని, హేతుబద్ధ ఆలోచనలను పెంపొందించడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కృషి చేయాలి. అట్లయితే వారు పెరిగి పెద్దయ్యాక మూఢ విశ్వాసాలకు, అశాస్త్రీయ విధానాలకు దూరంగా ఉంటారు. ఇందుకు గాను పిల్లలతో పాఠ్యపుస్తకాలేగాక వైజ్ఞానిక శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు కూడా చదివించాలి. అప్పుడే రాజ్యాంగంలోని ఆర్టికల్ 51AH ప్రకారం శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి ప్రోత్సహించడం, మానవతావాదాన్ని అనుసరించడం, నూతన విషయాల పట్ల జిజ్ఞాసను, సంస్కరణలను ఆహ్వానించడం అనే భారత పౌరుల ప్రాథమిక విధి నెరవేరుతుంది.